నమస్తే అండి. మొన్న అయితే కొద్దిగా పంగ చేపల నలగడం జరిగింది. DO complaint వచ్చి ఆ నలిగిన పిల్లలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసేటప్పటికి, ఆ ఏరియాలో వేసేటప్పుడు మొత్తం పురుగు పట్టేసిందండి. ఆ పురుగు అంతా ఈ విధంగా వచ్చేసి ఈ ఏరియా అంతా కప్పడిపోయింది. చూడండి, మనం కోళ్ళు తీసుకొచ్చి వదిలేటప్పటికి అలా పురుగు ఎరుగు తినేస్తున్నాయో. చాలా వరకు ఉందండి పురుగు. మొత్తం ఈ నేలలో అంతా వాటిని తినేసి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి నేలలో కప్పడిపోద్ది. చూడండి, మొత్తం ఎరుగు తినేస్తున్నాయి. సాధారణంగా అయితే ఇటు ఏరియాలో పెద్ద రావు కోళ్ళు. ఇటు పురుగు ఉండడం వల్ల తీసుకొచ్చి ఇక్కడ వేసేటప్పటికి ఇటు కోసం వచ్చి ఇక్కడ తింటున్నాయి.